అలా సంఘముల గురించి ప్రత్యేకంగా మాట్లాడిన వారు చాలా మంది ఉన్నారు పిల్లారా. అందులో ఒక వ్యక్తి గురించి మీకు జ్ఞాపకం చేసి నేను సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతాను. ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి ఒక నియంత, ఆయన పేరు నెపోలియన్ బోనపాటి అనే ఒక ఫ్రాన్స్ దేశానికి చెందిన నియంత. నియంత అంటే దయా, జాలి, కనికరం ఏమీ లేకుండా ఎదుటి వారి ప్రాణాలను తునప్రాయంగా తీసివేయగలిగినటువంటి క్రూరత్వం కలిగిన వాడు నియంత. అలాంటి నియంత క్యారెక్టర్ కలిగినటువంటి నెపోలియన్ బోనపాటి యేసుక్రీస్తు వారి సామ్రాజ్యం గురించి ఒక చక్కటి స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఏంటి ఆ స్టేట్మెంట్ అంటే, ఒకప్పుడు ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ అయినా, ఈరోజు ఫ్రాన్స్ దేశానికి అధ్యక్షుడుగా ఉన్నటువంటి నేనైనా, మేము ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ రాజ్యాలు ఏవైతే ఉన్నాయో అవి అనేక మంది వ్యక్తులను చంపి వారి రక్తాన్ని చిందించి ఈ సామ్రాజ్యాలను మేము కట్టుకున్నాము అని చెప్పాడండి. అలెగ్జాండర్ అయినా, నెపోలియన్ బోనపాటి అయినా మేము స్థాపించుకున్న రాజ్యాలు రక్తంతో చిందించబడ్డాయి. కానీ ఈ విశ్వంలో యేసుక్రీస్తు వారు స్థాపించిన రాజ్యం, సంఘం ఏదైతే ఉన్నదో అది ఎదుటి వారి యొక్క రక్తాలను చిందించటం వల్ల స్థాపించబడలేదు. అది ఒక వ్యక్తి ప్రాణాలను హరించిన తర్వాత ఏర్పాటు చేయబడినది కాదు దేవుని రాజ్యం, సంఘం. యేసుక్రీస్తు స్వయాన తన రక్తాన్ని చిందించి ఏర్పాటు చేసినటువంటి విప్లవము. మేము కత్తి పట్టుకొని ఇతరుల ప్రాణాలు తీసి మా రాజ్యాన్ని నిర్మించుకుంటే, క్రీస్తు ప్రేమ అనే ఆయుధాన్ని చేత పట్టుకొని ఈ విశ్వములో ఏ రాజ్యానికి లేని ఘనతను దక్కించుకున్నాడు యేసుక్రీస్తు వారు అని ఒక చక్కటి స్టేట్మెంట్ ఇచ్చాడండి నెపోలియన్ బోనపాటి. చూసారా? నియంతలుగా పిలువబడుతున్న వారు సైతం యేసుక్రీస్తు ప్రేమ సామ్రాజ్యం గురించి నోరు విప్పకుండా ఉండలేకపోతున్నారండి. అంత విశేషమైనటువంటి ఖ్యాతి కలిగిన సంఘం భూమి మీద. అలాంటి సంఘంలో దేవుని పిల్లలుగా, విశ్వాసులుగా చేర్చబడినటువంటి మనం ఈ భూజీవిత కాలంలో మనం ఎలా జీవించాలని ఒకసారి మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి, ఆలోచించుకోవాలి పిల్లలు. ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. సంఘానికి ఉన్నటువంటి మరొక ఆధిక్యత, మరొక శక్తివంతమైనటువంటి క్యారెక్టర్ ఏంటంటే పిల్లరా, చాలా సందర్భాల్లో మీకు చెప్పాను, మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. ఏమండి, ఈ భూమి మీద పేరు మోసినటువంటి అంతర్జాతీయ పరిశోధన సంస్థలు ఉన్నాయి. వీటి యొక్క పని ఏంటంటే అంతరిక్షంలో, స్పేస్లోకి రాకెట్లు పంపుతుంటారు. స్పేస్లోకి రాకెట్.